ఓ నాదా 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 ప్రాణేశ్వరా, నీ గురించి అయ్యా కోడి మాసం కోరు కోరికగా ఉండనాదా రానాదా నా ఏడుకొండలకి. అన్నయ్యా అన్నయ్యా
దా మళ్ళీ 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 తిట్టావు, మళ్ళీ తిట్టావు దా.
ఏంటమ్మా ఏంటి? తాళగా దుమ్ము ఇరిగిపోయింది ఇక్కడ చెయ్య. అమ్మా ఒరే వచ్చా.
ఓయ్
ఇసర్నా బావకి ఎంత ప్రేమ నువ్వంటే.
నాదా నాదా కోడి మాసం కోరు నాదా
ఉండగా ఈ మధ్య జారగొడేస్తున్నాను.
కోరికగా ఉండనన్నయ్యా. అన్నయ్యా ఇటు తీసుకురా అన్నయ్యా.
ఓయ్ అమ్మా నేను వెళ్తాను కానీ
ఓయ్ వెళ్తావు కానీ ఏంటి నీ బాధ ఏంట్రా?
నాకు ఒకసారి కావాలి,
నువ్వు ఒక్కసారి ఎక్కువ నేను కొట్టిన సాయంత్రం నాకే తీరుతుంది.
ఒకసారి కావాలి. అమ్మా నాకు ఇంత కావాలా?
ఓయ్ ఏంటది?
ఫుల్లా
ఏ పుల్లు?
Thums up.
అవునా అన్నయ్యా?
ఆయ్
ఓ నైన్టీకి పేద కూడా తిని.
నా తమ్ముడురా, నా బామ్మర్ది. అయ్యో తీసుకురా నీకు చాలా మంది ఉండగా.
ఎలా అయితే ఓకే. అబ్బాయి ఏయ్ డబ్బులు
బాబు సారీ. ఓయ్ చెప్పు.
బాగా.
ఇది అందంగా ఉందా?
అమ్మా, హాయ్ చెల్లి.
నాన్న పగలబెట్టి మాపులు కళ్ళబెట్టి
హలో హలో అను.
ఏం చేస్తావమ్మా? ఈ మధ్యన గోల దగ్గర పాడైపోయాను. అది కాదు కానీ నువ్వు ఇలా ఉన్నావేటి?
చెప్పండి బొంతకోలేదు.
ఏ బాగా చూస్తలే బావా నిన్ను.
ఏం చేస్తాం, 10 రోజుల నుంచి కొంచెం
నాకు అర్థమైపోతుంది నీ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది. బావా, ఏంటి మా సిగరెట్ ఎంత సిగ్గిపోయింది?
చెల్లి కాదు, మన మీద ఎంత ప్రేమ పెరిగిపోయింది
మేమే బ్యాంక్ పెట్టుకుంది. ఏం చేస్తాడో తిని నాలుగు తినేస్తే
నిజమా? మన అంత ప్రేమ అంటావా?
ఇప్పుడు ఏంటంట బావా?
ఇగో మన ఇష్టం కొంటే అందరూ బాగుంటారు తెలుసా? నువ్వే దాని మీద దాని వెనకాల పోతావు సిగ్గు లేకుండా.
అబ్బా అదే చెప్పారు.
అబ్బా అదే చెప్పారు సార్.
ఏ నా దగ్గర లేనిటి దాని దగ్గర ఉన్నదేటి? దాని దగ్గర నా దగ్గర ఒకటే కదా ఉంది మనసు.
చెల్లి, సిగరెట్ చెప్పనా? సిగరెట్ చెప్పనా? బావ నువ్వు అంటే చాలా ఇష్టం, నువ్వంటే ప్రాణం, నువ్వు లేకపోతే అస్సలు చూడలేడు బావా.
ఊర్లాడేస్తారు వీళ్ళు.
నా ప్రేమ ఎవరో కనిపెట్టలేకపోతున్నారు.
బావా, చిన్న మాట, మొన్న 10,000 తీసుకున్నా కదా, ఆ 10,000 మరి
ఏంటి?
ఓయ్ అప్పులు ఎప్పుడైనా నీ బతుకాడా నల్ల గుడి చేస్తలేదు అప్పు ఇచ్చావంట. ఏ రోజు అన్నానే కనీసం రూపాయలు చేస్తలేదు అలా వ్రతానికి దిక్కుమాల గోత్రవాడు ఎప్పుడు అప్పు తీసుకున్నావా?
ఫోన్ పే చేస్తాడమ్మా యాంకర్ గారికి. అప్పు ఇవ్వలేదు, అప్పు తీసుకున్నాను వాళ్ళ దగ్గర. దానికి వడ్డీ ఎంత అమ్మా నేను ఇస్తాను.
అలా కాదు మంగా
నేను అనుకున్నాను దొరికితే.
వా ఓయ్
కాదు, చెవుల మాట
ఏంటి?
ఏంటమ్మా బావకి నాకు సిగరెట్ ఇష్టమే, మరి నువ్వేమనుకోకూడదు, నువ్వేం ఫీల్ అవ్వవు.
బావా నేనంటే ఇష్టం అన్నావు చెప్పు. నా బావ కాదు
బావా, మా చెల్లి చాలా మంచిది. మా చెల్లి కోడి మాసం కూర.
అది ఏ సెల్ అంటున్నా, నా పేరు చెప్పు.
అదే ఏ చెల్లి అంటే బావా?
వెంకట కూడా
ఫోన్ తీసుకో, భయపడతావేటి?
పేరు చెప్పు నువ్వు బాగుంటది. అమ్మా బావా, భూమి నచ్చేది.
అయిపోయింది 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 అయిపోయింది.
ఓయ్ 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 ఓయ్. లక్ష్మీ అబ్బా అబ్బా అయ్యా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ. ఎందుకొచ్చాను?
పొన్నటి కాపలు ఇడిపోతాయి గోత్రవాడు కానా తగలేరా నాతో ఆడపిల్ల నీకు గోలిగే మా ఏమన్నా గోత్రవాడు కానా.
ఎందుకొచ్చాయి? ఎందుకొచ్చాను?
తిండాడి పేరు అరవై ఎక్కడో.
ఎంతమంది ఊసిపోసుకున్నారా గోత్రపడకాను.
చచ్చిపోతాడా?
ఇలాంటి ఏం చేయాలా? ఇలాంటి ఏం చేయాలి చెప్పండి, చెప్పండి.
రేయ్
కావాలి కదా మన కాపురం అయిపోతుంది. నీ కాపురం బాగుంది కదా. మన ఆడలో కూడా కుళ్ళు ఉంది. ఒకటి బాగుంటే ఇంకో చూడలేదు.
ఇంకో మంగ, ఇంకో భూమి, ఇంకో నువ్వు భార్యవా, నువ్వు భార్యవా కాదు.
ఏ ఇది నా భార్య
ఇప్పుడు బీబీ నాచారి నీ మీద చిన్నదానా?
నువ్వు ఏమైనా
అలా అలా కాదు. ఇప్పుడు బీబీ నాచారి నీ మీద చిన్నదా? అమ్మా ఇప్పుడు బీబీ నాచారి తప్పు చేసిందంట.
అందుకే నీ చెల్లెని నాకు ఇచ్చిన దొంగలంచా.
తప్పు కదమ్మా. అలా కాదు, నీ మీద చిన్నదేనా? నువ్వు పెద్దాను కాబట్టి ఒకవేళ బీబీ నాచారి తప్పు చేసిందనుకో, నువ్వేం చేయాలా?
ఏం చేయాలా?
నువ్వేం చేయాలంటున్నాను?
నేను ఏం చేయాలి చెప్పండి.
చూసి చూడట్టు ఎలా పోవాలి?
ఏ చూసి చూడు మరి ఎంత దాచుకోటి ఏంటి ఓ దాన్ని తీసుకొస్తే చూసి చూడండి పక్కన పోవాలంట. ఇక ఎలా తీసుకెళ్తాను? భూమమ్మ తప్పు కాదు, రమణదే తప్పు.
అలా
కట్టుకున్న భార్య నేర్పించిన చెప్పకెత్తుకొస్తుంది గోలికి. కంగారు మీకు మగ కుక్కలు కందరకుంటుంది.
ఓయ్ ఏంటి ఇంకో అలా కాదు, ఇప్పుడు నువ్వు భార్యవే, మంగాదేవి భార్య.
ఓయ్ ఎలాగా ఎలాగా ఎలాగే నేను ఎలాగా?
చేసుకున్న భార్య చేసుకున్నదేరా, ఉంచుకున్న భార్య ఉంచుకున్నదే.
అలా కాదు.
చేసుకున్నది భర్త ఇంటికి వచ్చాడు అనుకో, తిన్నాడో లేదో ఏం చేస్తున్నాడో అని చూస్తుంది.
అవును
ఉంచుకున్నది ఏం చేస్తుంది? గొలిగే కానా జైలు డబ్బులు ఉన్నాయేమో అనిపించదు ఇలాగా.
పోనీ.
జైలు డబ్బులు సిగ్గులేదురా.
అలా కాదు, ఇప్పుడు మంగాదేవి నీ మీద పెద్దదే.
అవును,
పోనీ అక్క తప్పు చేసింది అనుకో, నువ్వు చిన్నదాన్ని ఏం చేయాలా?
నేను ఏం చేశాను ఇప్పుడు?
నువ్వేం చేయాలా అంటున్నాను.
ఏం చేయాలి?
చూసి సున్నట్టు లాగెళ్ళిపోవాలి.
ఏ బాబు, ఏ ఇద్దరు భార్యలు కావాలప్పుడు లేదా? చేసుకున్నప్పుడు లేదా? ఏమో చేసుకున్నప్పుడు లేదు, అప్పుడు బాగుంటుంది మోజు, తర్వాత తీరుతుందో.
బాగా తీరుతుంది.
ఇప్పుడు అలా కాదు, నువ్వు నా దగ్గర ఉండొద్దు, నువ్వు నా దగ్గర ఉండకో.
ఏ ఏ ఏ మోజు అయిపోయిందా? మోజు తీరిపోయిందా?
అలా కాదు, అలా కాదు.
అవసరం అయిపోయిందా?
నేను ఆగు, నేను కలియుగ వెంకటరావు ఉన్నాయి. నన్ను కొలిచే భక్తులు ఎంతమంది శనివారాలు సోమవారాలు చేస్తుంటారు. నేను ఇద్దరు భార్యలు మెయింటైన్ చేస్తాను, వాళ్ళు తెలిసింది అనుకో.
కంగారు అది పాయింటే. నిన్ను కొలిసేపోతే శనివారం సోమవారం చేస్తారు, నువ్వు ఇద్దరు తీసుకుంటే వాళ్ళిద్దరు తీసుకుంటారు.
అవును,
ఆ మాట ఏంటి?
మరి అందుకే అంటున్నా, మరి అందుకే అంటున్నాను, నువ్వు నా దగ్గర ఉండకో.
ఏంటి సిగ్గులేదు. నీ పని చేస్తున్నావంటే నువ్వు వాళ్ళని పాడు చేస్తాను గోతులు కొడక, నీ వల్ల నాశనం అయిపోయింది దేశం అంతా.
అలా కాదయ్యి, నువ్వు నా దగ్గర ఉండకో, నువ్వు నా దగ్గర ఉండకో.
ఏ ఇదిగో ఈ కాలి పొల్లుడు కూడా ఇద్దరు తీసుకున్నాడు.
ఇగో మంగా,
ఈ పొల్లు చూస్తే పడదు పిల్లలు ఎవరు, వీడు కూడా ఇద్దరు
పడితే పోలేదు అంటున్నాడు.
పొల్లు పుట్టిపోతాయి.
ఇంకో నువ్వు భార్యవా, ఇంకో నువ్వు భార్యవా, ఇద్దరు భార్యలా.
ఎలా
కాబట్టి ఇదిగో మంగా, ఇదిగో మంగా, నేను బీబీ నాజ్యాన్ని పెళ్లి చేసుకోవడానికి, ఆనాడు పద్మావతిని పెళ్లి చేసుకోవడానికి ఒక్కోటి 30 లక్షలు అప్పు తెచ్చుకున్నాను. చాలా అప్పు చేస్తాను, అప్పు అయితే చేశాను కానీ ఆనాటికి ఈనాటికి వడ్డీయే కడుతున్నాను. అందుకే వడ్డీ కోసం పేరు పొందాను.
చేసుకోవచ్చు కదా.
కాబట్టి ఇదిగో మంగా ఆలకిస్తావా? ఆ అప్పులో నువ్వేనా బాగా పంచుకున్నావు అనుకో, ఈ ఏడుకొండల అవతారంలో నేను నా కుడి పక్కన నెట్టుకుంటాను.
నేను నీకేమవుతానండి?
ఆ భార్య అవుతావు.
ఇప్పుడు గుర్తొచ్చిందా? పెళ్ళి ఎన్నాళ్ళు అవుతుంది? పెళ్ళి ఎన్నాళ్ళు అవుతుంది తెలుసా? ఎన్నాళ్ళు అవుతుందా? నాకేమి లేదు, నా బతుక్కి సుఖం లేదు. బతుకు మనిషిని దుఃఖంలో ఉన్నా పెట్టలేదు నాకు అది. నేను చేసుకున్నాను, ఎన్నాళ్ళు ఏడిచాను గదిలో కూర్చొని. ఈ ఆళ్ళ భార్య అని గుర్తొచ్చిందంట. అప్పు అని కానీ అప్పు ఉంది కాబట్టి
ఏంటి?
ఓ మాట చెప్తాను గుర్తుపెట్టుకో.
చెప్పు.
నువ్వు ఎంతమందిని చేసుకో, దేంతో పోయినా నాకు అనవసరం. నాకు ఉంది నేను వెళ్ళిపోతాను. నువ్వు దేంతో పోయినా నాకు అనవసరం. నువ్వు ఎవరితో ఉన్నా అనవసరం. ఏ నడకైనా నీకు నాకు సంబంధం. తాళిగట్టలకు తప్ప నేను చేసుకున్నాక ఎల్లగడ పెట్టింది కాబట్టి నువ్వు పోయేదాకా నీకోసం ఎదురు చూస్తానంటాను.
అయితే అప్పు నీకు సంబంధం లేదా? అతను నా దగ్గర వండుకో.
ఇదిగో నీకు నాకు సంబంధం కానీ అప్పు నాకు సంబంధం లేదు.
అప్పు నీకు సంబంధం లేకపోతే నువ్వు నా దగ్గర ఉండకైతే
నా పక్కన పెట్టి నా యాస్తి నాకు రాసిచ్చే. ఏ ఏ కట్నం తెచ్చుకోలేదా?
ఆస్తిలాగా వచ్చేస్తుంది ఎవరు?
కట్నం తెంగలేదా? సారో ఎంత సారి ఇచ్చిందమ్మ వీడికి? మా అమ్మ ఎంత సారి ఇచ్చింది గోతులవాడికి.
దేవుని అనగానే తప్పు కదా, భార్య కాబట్టి భార్య.
దేవుడినేమో నేను చేపనే, నేను చేపనే, దేవుడి భార్యని. నా తిట్టి ఎక్కువ ఉంది, నేను తిడతాను.
అవునులే, కరెక్టేలే.
మరే ఎందుకు చేసుకున్నావు?
ఓ తిట్టు, కొన్ని పడతా తిట్టు.
తినలేదా? ఎంత? 18 లక్షలు కట్నరా. మా అమ్మ దాసి దాసిన సొమ్మంతా నీకు పెట్టింది.
అవును.
ముడుపు కట్టుకున్నా కదరా, బొడ్లు కట్టుకున్నావు, పోతుందా? పొట్ట ఉంటుందా? పేలిపో.
ఇంకా మంగా, నువ్వు ఎప్పుడు తీర్చన్నా కాబట్టి నువ్వు నా దగ్గర వండుకో. నీకు మంగాపట్నాన్ని నీకు గుడి కట్టాను, నేను గుళ్ళో పెడతాను. నాకు వచ్చే పోతులందరూ కూడా నీ దగ్గరకు వస్తారు, నాకు వచ్చే ముడుపులన్నీ నీకు వస్తాయి. కాబట్టి ఆ మంగాపట్నం వెళ్ళిపోయి నువ్వు కాపురం చేసుకుంటావా?
ఎప్పుడైనా నా ఇంటికి కానీ నా గుమ్మాలకు కానీ అడిగెట్టావా?
ఇంటికా?
నా ఇంటికి కానీ నా చుట్టుపక్కల ఏరియాలకు కానీ నా గుమ్మాలకు కానీ అడిగెట్టావా?
అలా కాదు, అప్పుడప్పుడు వస్తాను.
కోసి కారెడతాను గోలిగా
పోసేస్తావా?
కోసి.
వద్దులే.
ఎల్లవే హరి బోమా.
నాదా నాదా నా ప్రాణనాథుడు.
ఆ దగ్గర నుంచి చూడకమ్మా, మోసాలు కూడా వస్తున్నారు. అలా కాదు, నువ్వు నా భార్యవే, కానీ నాకు చాలా అప్పు అయిపోయింది.
ఓయ్ ఎలాగేనేంటి? అవునా
మరి నువ్వు నా అప్పులు నువ్వు ఏమైనా బాగా పంచుకున్నావు అనుకో, నేను నా వెనక పక్క పెట్టుకుంటాను.
నాదా, నేను అడగనని నీకు నాకు సంబంధం కానీ నువ్వు తెచ్చుకున్న అప్పుకి నాకు సంబంధం లేదు నాదా.
నీకు సంబంధం లేదు, దానికి సంబంధం లేదు, నేనే సావాలేమో.
నాకు సంబంధం లేదు.
ఇంట్లో నేనే పడి, బయట నేనే పడి.
నాదా, నువ్వు నా పుచ్చుకున్నాదా?
అందుకే ఒక్కడు ఒక్కడు ఉన్నా మరి.
ఓయ్
ఏంటి నీకు సంబంధం లేదన్నా?
నీకు నాకు సంబంధం కానీ.
భూమి నువ్వు కూడా నా దగ్గర ఉండకో.
ఓయ్
భూమి దిగి తిరుపతిలోని నాన్నగారి గోవిందరాల పక్కన నీకు గుడి కడతాను, నేను గుళ్ళో పెడతాను, ఆంధ్రలం తల్లిగా పేరు మారుతాను.
ఓయ్
నాన్నగారు వచ్చే పొద్దు కూడా నీ దగ్గరకు వస్తారు, నాన్నగారు వచ్చే ముడుపులు కూడా నీకు వస్తాయి. నువ్వు దగ్గర పోయి నువ్వు కాపురం చేసుకుంటావా? భూమి ఎల్లవే ఎవరు భూమి బొమ్మ అదిగో అతను పదవి.
ఓయ్.
ఇద్దరు భార్యల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేశాడు. వెంకటరమణ ఏడుకొండలో నల్లగా రాయైపోయి ఈ కలియుగలో వెలిసిన భక్తులందరికీ కూడా అలా దీవెళ్ళు వరలెత్తా ఉన్నాడు.
ఏడుకొండలో వెంకటరమణ ఒక్కడే ఉన్నాడు, రాజ్యాలు వెళ్తున్నాడు, దీవెళ్ళు వరాలు ఇస్తున్నాడు.
పోయినా బాబు నల్లానా గుణవానా నల్లానా కన్నా బాబు శిరోరాయో శివకాడే పోయి మహానుభావుడు వెంకటరమణ శిలో రాయైపోయి రాజ్యాలు ఏలుకుంటా ఉన్నారు.
ఓయ్ రాజ్యాలు వెళ్తున్నాడు.
అరే రే, ఆ భక్తులందరికీ కూడా అరే డబ్బులు డబ్బు ఇస్తున్నారు, పిల్లలు పిల్లలు ఇస్తున్నారు.
ఓయ్.
వెంకటరమణ శిలో రాయ.
ఓయ్.